చెన్నైలో కొద్ది రోజుల క్రితం tvkparty అధినేత vijay ఆ, సినీ నటుడు ఆ, నిర్వహించినటువంటి బహిరంగ సభలో చాలామంది తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. దాంతో చాలా రోజులు ఆయన ముఖం చాటేశారు. ఆ, సోషల్ మీడియా వేదికగా మాత్రమే వాళ్ళకు సంతాపాలు తెలియజేయడం జరిగింది. వాళ్ళని ఎవరిని కూడా వ్యక్తిగతంగా మరి ఆయన కలవలేకపోయారు. ఎందుకనేది ఆయన ఎవరికి కూడా చెప్పలేదు. ఆయన అభిమానులు మాత్రం ఆయన చాలా బాధలో ఉండి బయటికి రాలేక మరి ఆయన కుమిలిపోతున్నారని మాత్రం చెప్పారు. ఈ మధ్య ప్రతి ఒక్కరి అకౌంట్లో చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకి ఇరవై లక్షల చొప్పున ఒక్కొక్కరికి ఆయన ఫార్వర్డ్ చేయడం జరిగింది. అందరి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అయితే అందరూలో ఒక సంఘవి అనే ఒక కుర్రాడి తల్లి మాత్రం ఆ ఇరవై లక్షలు ఎక్కడి నుంచి అయితే ఆ, వాళ్ళ అకౌంట్లో పడినాయో అదే vijay అకౌంట్లోకి మళ్ళీ రిటర్న్ పంపించడం జరిగింది. ఎందుకు అని ఆమెను ప్రశ్నించినప్పుడు, మాకు స్వయంగా వచ్చి ఆయన పరామర్శిస్తానని చెప్పి ముందు డబ్బులు పంపించడం ఎందుకని, మరి వస్తానని చెప్తే మేము ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసాయి, మరి రాలేదు, మేము చాలా బాధపడుతున్నాం, మాకు ఇరవై లక్షలు ముఖ్యం కాదు, ఆయన స్వయంగా కలిస్తే బాగుంటుంది, ఆయన అభిమానిగా మా పిల్లలు చనిపోతే మరి ఆయనని మేము స్వయంగా కలిస్తే మా బాధను చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందని భావించినాం, కానీ ఆయన రాలేకపోయి డబ్బులు ముందు పంపడం ఏంటని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దీన్ని మరి తమిళనాటనే కాదు దేశవ్యాప్తంగా కూడా నిజమే కదా అని ఆమెకు సపోర్టుగా ఆ, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.